నమస్తే అండి, నేను Rajak. ఈ అప్డేట్ వచ్చేసి ప్రభాస్ గారి అభిమానులకి. మన ఛానల్లో చాలామంది ప్రభాస్ గారి అభిమానులు ఉండడం అనేది జరిగింది. ఏమంటే స్పిరిట్ సినిమాకి సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. ఈ సినిమా ఎప్పుడు వస్తుంది, దీని ట్రైలర్ ఎప్పుడు, టీజర్ ఎప్పుడు, షూటింగ్ స్టార్ట్ అయిందా, అసలు ఈ సినిమా నేను ఎవరు నిర్మిస్తున్నారు, ఏం జరగబోతుంది, అసలు స్టోరీ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి ప్రభాస్ అభిమానుల్లో భయంకరమైన ఆసక్తి ఉంది. ఎందుకంటే ప్రభాస్ సినిమాలో వచ్చి చాలా ఏళ్ళు అయిపోతుంది, ఎందుకో మరి ఈ మధ్యకాలంలో రావట్లేదు. అయితే ఇలాంటి క్రమంలోనే ఈ సినిమాకి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే మన దాకా వచ్చినాయి అనమాట. దానికి సంబంధించి చెప్పబోతున్నాను. ఏమంటే ఈ సినిమాకి సంబంధించి ఒక భారీ అప్డేట్ ఏంటంటే ఈ సినిమా షూటింగ్ 2026లో స్టార్ట్ కాబోతుంది. అంటే ఇంకొక 2 నెలల్లో స్టార్ట్ కాబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. దీనికి సంబంధించి ముఖ్యంగా ఈ సినిమాకి సంబంధించి మెయిన్ ఏంటంటే ఈ సినిమాలో ప్రభాస్ 2 రోల్స్ పోషించబోతున్నాడు. ఒకటి వచ్చేసి మన పోలీస్ ఆఫీసర్గా కాక మరొకటి వచ్చేసి లెవెల్ ఉంటుంది అనమాట. దానికి సంబంధించి ట్విస్ట్ వేరే లెక్క ఉంటుంది అనమాట. దీనికి సంబంధించి చూస్తే కనుక pan India star Prabhas, Animal fame Sandeep Reddy Vanga కాంబినేషన్లో వస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ స్పిరిట్ గురించి పూర్తి స్థాయిలో ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా ఎక్కడ చూసినా వరల్డ్ వైడ్ బజ్ అయితే నెలకొని ఉంది. ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ చేసి చాలా కాలం అయింది. ప్రస్తుతం ప్రభాస్ వచ్చేసి అనేక సినిమాలు చేస్తూ ఉన్నాడు అనమాట. దాని కారణంగా ఇప్పుడైతే మనకి ఎలాంటి అప్డేట్స్ లేకుండా పోయినాయి ప్రభాస్ సినిమాలకి సంబంధించి. ఈ సినిమా వచ్చేసి 2026లో ఫిబ్రవరిలో షూటింగ్ స్టార్ట్ కాబోతుంది. మొదటి షెడ్యూల్ వచ్చేసి ముంబైలో జరగబోతుందట. ఆ తర్వాత యూనిట్ వచ్చేసి మెక్సికో, థాయిలాండ్, ఇండోనేషియాకి వెళ్ళబోతున్నారు. ముఖ్యంగా ముంబై షెడ్యూల్లో ప్రభాస్ ఫ్లాష్ బ్యాక్ సీన్స్ ఏవైతే ఉంటాయో వాటిని చిత్రీకరించబోతున్నారు. అంటే మెయిన్ పార్ట్ వచ్చేసి ఏదైతే ఉంటుందో అదంతా కూడా ముంబైలో తీయబోతున్నట్టు తెలుస్తుంది. ప్రభాస్ బర్త్డే సందర్భంగా స్పిరిట్ మూవీ నుంచి ఏదైనా అప్డేట్ వస్తుందని చూడాలి, ఎందుకంటే 23వ తారీఖు ఆయన బర్త్డే కాబట్టి. సో ఈ సినిమాలో వచ్చేసి మనకి ఉన్న సమాచారం ఏంటంటే 2 రోల్స్ అయితే ప్లే చేయబోతున్నాడు, డ్యూయల్ షేడ్ రోల్స్ అనమాట. ఈ సినిమాలో ప్రభాస్ విభిన్న పాత్రలు, 2 విభిన్న పాత్రలు కనిపించబోతున్నాడు. పోలీస్ ఆఫీసర్గా ఆయన స్టైలిష్ లుక్, మరొక వైపు ఏంటంటే విభిన్న విభిన్న కాలఘట్టానికి చెందినటువంటి ఫ్లాష్ బ్యాక్లు. సో ఇందులో ఉంటుంది మంచి స్టఫ్ ఉంటుంది, కంగారు పడాల్సిన ఇబ్బందే లేదు. నేను చెప్తున్నా కదా, నాకు ఇష్టమైనటువంటి డైరెక్టర్లో సందీప్ రెడ్డి వంగ ఒకడు, నటుల్లో ప్రభాస్ గారు ఒకడు. సో మామూలుగా ఉండదు ఈ కాంబినేషన్ అనేది, పీక్స్ అనమాట. యానిమల్ సినిమా కావచ్చు, అర్జున్ రెడ్డి కావచ్చు, దాంట్లో ఎలా ఉంటుందో అంతకు మించి ఇస్తాడనమాట. అయితే ఏంటంటే ఈ సినిమా సంబంధించి క్లైమాక్స్ ట్విస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్గా మారబోతుంది అనమాట. ఏంటనేది నన్ను అడగొద్దు, బట్ ఏంటంటే మార్కెట్లో నడుస్తున్నటువంటి దానికి సంబంధించి చెప్తాను. ఇక్కడ ట్విస్ట్ ఎక్కడ కూడా రివీల్ చేసే ప్రయత్నం అయితే ఏం లేదు. కానీ ఒకటి క్లిఫ్ హ్యాంగర్ అంటే బాహుబలి సినిమాలో కట్టప్ప ఎందుకు చంపినాడు అలాంటి కాన్సెప్ట్ ఉంది కదా, సో అలాంటి కాన్సెప్ట్ అయితే ఉండబోతుంది అనమాట. ఇక్కడే కథ ఆగి ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచే విధంగా సీక్వెల్ ఇది రాబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఏంటంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఏంటంటే ఈ సినిమాని ఒక యూనివర్స్ లా తీయాలని చెప్పేసి చూస్తున్నారు. ఇది వచ్చేసి సందీప్ వంగ క్రియేట్ చేయబోయే కొత్త యూనివర్స్ కు బేస్ అవుతుందట ఈ సినిమా, స్పిరిట్ అనే సినిమా. ఈ సినిమాకి సంగీతం వచ్చేసి హర్షవర్ధన్ రామేశ్వర్ ఇస్తున్నారు. ఈ సినిమాని నిర్మాణం వచ్చేసి టీ సిరీస్ భద్రకాళి పిక్చర్స్ వారు చేస్తున్నారు. మొత్తానికి స్పిరిట్ సినిమా ఒక్క తెలుగు సినీ అభిమానులకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సినీ అభిమానులంతా కూడా పిచ్చెక్కిపోతారు ఈ సినిమా వస్తే కనుక. ట్రైలర్ వస్తే పూనకాలే, చొక్కాలు చిరిగిపోతాయి. సో ఆ రేంజ్లో ఉంటుంది.